అందరికీ ఎప్పటిలాగా కాకుండా బగారా రైస్, బిర్యానీ అలా కాకుండా కొబ్బరి అన్నం చేసుకుందాం వచ్చేయండి. ముందుగా మనం బిర్యానీ చేసుకుని పెద్ద డేక్ష పెట్టుకొని అందులో సన్ఫ్లవర్ ఆయిల్ ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసేసుకొని అందులో మనం బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోవాలి.
अच्छा लम्मा।
బిర్యానీ స్పైసెస్ వేగిన తర్వాత ఇప్పుడు మనం ఆకు అయితే వేసుకోవాలన్నమాట, బిర్యానీ ఆకు. దాని తర్వాత ఉల్లిపాయలు అయితే సన్నగా మనం కట్ చేసుకున్న వేసుకుని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసి మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి.
छोटे मिर्ची डाल के लेना। कोथिंबीर डाल
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం దీన్ని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు పక్కన I mean fry చేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పాలు అయితే ఆల్రెడీ మేము తీసేసుకున్నాము. మీరు ఎంత రైస్ అయితే వేసుకుంటారో అంత క్వాంటిటీ ఎసరు వేసుకుంటారు కదా, అలాగే పోసుకోండి. వాటర్ లేకుండా ఓన్లీ కోకోనట్ మిల్కే మేము యూజ్ చేస్తాము. ఎంత టేస్టీగా ఉండిద్దంటే మిల్క్ వేసిన తర్వాత ఉప్పు వేసేసి బాగా బాయిల్ అవ్వనివ్వండి. నేనైతే ఇలా ప్లేట్ తీసి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీస్తే ఇలా అయితే మనకు వచ్చేసిద్ది అనమాట. దీని మాయిశ్చరైజర్, దీని టెక్స్చర్, అబ్బా టేస్ట్ చాలా బాగుండిద్ది. ఇలా వచ్చిన తర్వాత రైస్ మనం అందులో యాడ్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనకు మంచిగా కుక్ అయిపోద్దండి.
ये चावल कैसा है खाना अच्छा ये पका तो कैसा रहता है।
ఒకసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ మనం మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టిన తర్వాత ఒక్కసారి మధ్యలో చెక్ చేసుకోండి ఎలా ఉడుకుతుంది ఏంటి అని.
आपको ज़्यादा पानी डालते फीका आ जाता खाना।
నేనైతే మూత పెట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా చెక్ చేశాను. ఇంకా ఒక టెన్ మినిట్స్లో అన్నం అయితే కుక్ అయిపోతుంది. ఫైనల్లీ చాలా ఈజీగా యమ్మీగా చేసుకున్న కొబ్బరి పాలతో అన్నం అయితే రెడీ అయిపోయింది. ఎప్పట్లాగా బిర్యానీలు, దమ్ బిర్యానీలు, బగారాలు, కిచిడీలు కాకుండా ఇలా అయితే ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మన ఫోన్ ఏంటో ఈ వీడియో రకరకాలుగా యాంగిల్స్ వచ్చాయి, ఇంకోలా అనుకోమాకండి, అది ఫోన్ ప్రాబ్లం అనమాట. ఇందులోకి మా వాళ్ళు తినడానికి తలకాయ కూర చేశారు. సో అది మనం తినము కాబట్టి మనకు సంబంధం లేదనమాట. ఇది బగారా రైస్ కాదు, సారీ, కోకోనట్ రైస్ చేసే విధానం. ఇంతే ఈ వీడియో. Bye bye.